ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నారు అనుకుంటున్నాను. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే, మన బండి అయితే నిమ్మకాయ తోటలు అయితే బోరేస్తుంది. మనం నిమ్మకాయలు అయితే కోసుకుందాం అని చెప్పి వచ్చేసాము. వేర్ is నిమ్మకాయ? చూడండి నిమ్మకాయలు అయితే ఎలా ఉన్నాయో. ఇవి వచ్చేసి ఇది కలర్ నాకు నచ్చలేదు, బట్ తెలుసు కదా ఎవరికైనా లెమన్ నైస్ ఎంతమందికి నచ్చిద్దో లైక్ చేసుకోండి. ఎందుకురా పని పాట లేకుండా బోర్లు వేసుకున్నాడు వేసుకోక నిమ్మకాయలు తెంపుకుంటున్నాను ఏమో అనుకోవద్దు ఫ్రెండ్స్. జస్ట్ అన్నం తినేటప్పుడు నిమ్మకాయ పిండుకుంటే అది ఏ కూర అయినా సరే ఒక చిన్న నిమ్మకాయ బద్ద కోసుకొని పిండుకుంటే దాని టేస్టే మారిపోయింది సింపుల్గా. అన్ని తోటల్లో మనమే బోర్లు వేస్తున్నాం, ఏం చేద్దాం. నిమ్మకాయ తోటలు, బత్తాయి తోటలు, మామిడికాయ తోటలు, జామకాయ తోటలు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మీకు కూడా ఇలాంటి నిమ్మకాయలు ఏమైనా కావాలనుకుంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఈ వీడియోకి అయితే కామెంట్ చేయండి. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి నేనైతే ఒక్కొక్క నిమ్మకాయ ఇస్తాను. నిమ్మకాయ కావాలనుకున్న ఖచ్చితంగా కామెంట్ చేయండి. Bye friends.